ఎంటీఎంసీకి చెందిన క్లాప్ ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని శనివారం సిఐటియు నేతలు ఆందోళన నిర్వహించారు. ఓ రిపోర్ట్. క్లాప్ ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని సిఐటియు సీనియర్ నాయకులు జేవీ రాఘవులు, సిఐటియు నాయకులు వివి జవహర్లాల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం క్లాప్ ఆటో డ్రైవర్ల యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కార్పొరేషన్ కార్యాలయం ఎదుట నిరవధిక సమ్మె శిబిరాన్ని వారు ప్రారంభించి ప్రసంగించారు. క్లాప్ ఆటో డ్రైవర్లు 2 నెలలుగా వేతనాలు చెల్లించకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారని వారు విమర్శించారు. ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం అమలు చేయాలని, నెలకు వేతనం 24,500 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనేక పర్యాయములు అధికారులకు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోకపోవడంతో సమ్మెకు పోవాల్సిన పరిస్థితి వచ్చిందని వారన్నారు. పరిష్కరించకపోతే ఆందోళనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం, mangalagiri ఎమ్మెల్యే, మంత్రి నారా లోకేష్ పట్టించుకుని వారి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆప్కాస్లో చేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ కార్యదర్శి ఎం బాలాజీ, యూనియన్ అధ్యక్షులు డి శివ, కార్యదర్శి ఎం రవి, యూనియన్ నాయకులు R Krishna, Y Siva, P Srinivasarao, Yohan తదితరులు పాల్గొన్నారు.
క్లాప్ ఆటో డ్రైవర్ల సమస్య పెండింగ్ జీతాలు ఇవ్వాలి, వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ చెల్లించాలి. ఈ రెండు అంశాల పట్ల తాత్సారం చేస్తున్నారు. నెల నెలా జీతాలు ఇవ్వట్లేదు. అధికారుల్ని మున్సిపల్ కమిషనర్ గారిని అడిగితే మేము 20 లక్షల రూపాయలు కాంట్రాక్టర్కి ఇచ్చాము, మరి జీతాలు ఎందుకు ఇవ్వలేదో మీరే ఫాలో అప్ చేసుకోండి అని చెప్పేసి ఆయన మాకే ఎదురు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మేము చెప్పాం, ఆ కాంట్రాక్టర్ని పిలిపించండి, మాట్లాడండి, జీతాలు ఇప్పించండి అని చెప్తే మీరే మాట్లాడుకోండి అని అంటున్నారు. ఇంకో ప్రక్కన కాంట్రాక్టర్ దగ్గర ఉన్నటువంటి సూపర్వైజర్ని ప్రశ్నిస్తుంటే వాళ్ళు స్వచ్ఛాంద కార్పొరేషన్ వాళ్ళు మాకు కంటిన్యూ చేయమని చెప్పేసి అనేటువంటిది ఆర్డర్స్ అయితే ఇవ్వట్లేదు, అందువల్ల ఈ రకంగా పెండింగ్ జరుగుతూ ఉందని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇది సమస్యని పరిష్కారం చేయకోకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకొని సమస్యని జటిలం చేస్తున్నారు. అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణం ఈ కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో పనిచేసే కార్మికులందరికీ కూడా ఆప్కాస్ కింద చేర్చి మున్సిపల్ కార్మికులుగా వాళ్ళందరికీ కూడా జీతాలు ఇవ్వాలని ప్రతి నెల అడుగుతున్నాం. అలాగే మున్సిపల్ కార్మికులతో పాటు జీతాలు ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకి 21,000 ఇస్తున్నారు, వీళ్ళకి 12,000 ఇస్తున్నారు. కాబట్టి 21,000 జీతం కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
గారు, మా విన్నపం సిఐటియుగా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు అధికారంలోకి వచ్చేటప్పటికి కార్మిక వర్గానికి న్యాయం చేస్తాను, మున్సిపల్ వర్కర్లు దేవుళ్ళు, వాళ్ళకన్నా సర్వీస్ చేసే స్థితి ఈ రాష్ట్ర దేశంలో ఎవరికి లేదు అని చెప్పి శాలువాలు కప్పారు, దండలేశారు. కానీ అయ్యా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం, కాంట్రాక్టర్ 2 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే కమిషనర్ గారు ఏం చెప్తే నాకు తెలియదు అంటాడు. కాంట్రాక్టర్కి వెళ్తే నాకు ఇంకా మాకు సరైనటువంటి పద్ధతిలో కాంట్రాక్ట్ ఇవ్వలేదంటాడు, కొంత కాంట్రాక్టర్ పిలవలేదంటారు. అయ్యా మా జీవితాలు ఏమయమో ఉన్నాయి, మేము ఎవరిని జీతాలు అడగాలి, ఎవరు మాకు వేస్తారు, ఎవరిని అడిగితే వాళ్ళు మెదలకుండా మౌనంగా ఊరుకుంటున్నారు. మాకు ఇక మిగిలింది ఆత్మహత్యలే అని సమ్మె ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. అయ్యా మీకు క్రిస్మస్ అప్పుడు చెప్పాం, రేపు సంక్రాంతి రాబోతా ఉంది. అనేక మంది మైనార్టీలు కానీ అనేక మంది వెనుకబడినటువంటి జాతులు ఈరోజు ఆ వృత్తి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కనీసం 12,000 కూడా జీతం రాకపోతే వాళ్ళు క్రిస్మస్ ఎలా జరుపుకుంటారు, సంక్రాంతి పండుగలు ఎలా జరుపుకుంటారు, వాళ్ళు రోజువారీ జీవితం ఎలా కొనసాగిద్దని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా.